డిస్క్ సమస్యలు, అసలు డిస్క్ సమస్యలు రావడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఏ విధమైన నొప్పి వస్తే అది డిస్క్ సమస్యగా మనం భావించవచ్చు? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రైట్. అసలు డిస్క్లు అంటే ఏంటి, డిస్క్ సమస్యలు ఎందుకు వస్తాయి, అసలు ఆ నొప్పి ఎలా ఉంటుంది, ఎన్ని రకాలు ఉంటుంది, ఇట్లాంటివన్నీ మనం తెలుసుకోవడానికి ముందుగా అసలు డిస్క్లు అనేవి అంటే స్పైనల్ డిస్క్లు అనేవి ఎలా ఉంటాయి, దాని ఆకృతి ఏంటి, అదేవిధంగా అసలు ఇబ్బంది రావటం అంటే నొప్పి రావటానికి కానీ ఇంకా వేరే కారణాలు ఇన్ఫెక్షన్స్ రావటానికి కానీ అసలు కారణాలు ఏంటి అవన్నీ తెలుసుకుందాం.
హ్మ్. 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 ఓకే.
ముందుగా మన అందరికీ వెన్నుపూస అనేది తెలుసు, బ్యాక్ బోన్ అంటాం కదా, అది ఒక నెంబర్ ఆఫ్ వర్టిబ్రల్తో కలిసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో చిన్న చిన్న వర్టిబ్రేస్ ఉంటాయి కాబట్టి మధ్యలో కుషనింగ్గా ఉండటం కోసము ఒక అంటే జెల్లీ కైండ్ ఆఫ్ సబ్స్టెన్స్ లాగా ఒక డిస్క్లు అనేవి ఉంటాయి. ఈ డిస్క్లు కాస్త సూక్ష్మంగా అంటే మనం క్లియర్గా తెలుసుకున్నట్లయితే అవి ముఖ్యంగా వలయాలు లాంటి లేయర్స్ బై లేయర్స్.
హ్మ్.
ఉదాహరణకి బెలూన్స్ ఉన్నాయనుకోండి, ఒక ఇరవై ముప్పై బెలూన్స్ ఒక దాంట్లో ఒకటి చొప్పించేసి దాంట్లో నీళ్లు కనుక నింపితే ఎలా ఉంటుంది, కొంచెం సాఫ్ట్ జెల్లీగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లేయర్స్ లేయర్స్ ఉంటాయి అండ్ లోపల నీళ్ళు ఉండటం వల్ల మెత్తగాను ఉంటుంది.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే మనం నడిచినప్పుడు కానివ్వండి, ఎగిరి దూకినప్పుడు, ఇట్లాంటి వ్యవహారాలన్నీ యాక్టివిటీస్ చేసేటప్పుడు, మనం పోస్చర్ పడుకున్నప్పుడు, లేదా బరువులు మోసి బాగా నడుచున్నప్పుడు, పరిగెత్తున్నప్పుడు, హై జంప్, లాంగ్ జంప్ ఇట్లాంటివన్నీ చేస్తున్నప్పుడు కూడా అవేంటి వే వర్టిబ్రే వర్టిబ్రే అంటే వెన్నుపూస వెన్నుపూసకి మధ్యలో ఫ్రిక్షన్ రాకుండా, ఎందుకంటే ఎముకలు బాగా గట్టిగా ఉంటాయి, Hardest material in the body అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత గట్టిగా ఉండేటువంటి మెటీరియల్ మనం మూమెంట్స్ అంటే జరిగేటప్పుడు, నడిచేటప్పుడు, మన బరువులు ఏమైనా మోసుకొని తీసుకెళ్తున్నప్పుడు ఫ్రిక్షన్కి అరగకుండా లేదా ఫ్రిక్షన్కి మనకు అక్కడ రాపిడికి పుండు అవ్వకుండా ఉండేందుకు మధ్యలో ఈ కుషన్ లాంటిది డిస్క్లు జెల్లీ లాంటి ఇప్పుడు అనుకున్నాం కదా లేయర్స్ లేయర్స్ ఉంటాయని, అట్లా వలయాలు వలయాలతో కలిపి చిన్న ఒక డిస్క్ లాగా ఉంటుంది అనమాట.
హ్మ్. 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 ఓకే.
అంటే రౌండ్గా ఉండి ఈ రెండిటి వర్టిబ్రే మధ్యలో చిన్న కుషన్ లాగా ఉంటుంది
హ్మ్. ఓకే. ప్రతి వెన్నుపూసకి మధ్యలో కుషన్ లాగా ఉంటుంది.
ఉంటాయి.
రైట్.
సో ఈ కుషన్లు ఎప్పుడైతే మనం ఎక్కువగా ఒత్తిడి ఉన్నటువంటి బరువుగా ఉన్నటువంటి వ్యవహారాలు అంటే తలకన్నా పైన ఎక్కువగా షోల్డర్స్ పైన తల పైన ఎక్కువ బరువులు పెట్టుకొని తీసుకెళ్ళటము, రాంగ్ పోస్చర్లో కూర్చోవటము, రకరకాల కారణం చేత ఈ వలయాలు ఏమవుతాయి, టేర్ అవుతాయి.
ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు మీరు బలూన్ ఉన్నారు, గట్టిగా ఒత్తి పెట్టారనుకోండి, ఆ ప్రెషర్కి ఏమవుతుంది, ఏదో ఒక లేయర్ కట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా నెంబర్ ఆఫ్ లేయర్స్ ఇంకా ప్రెషర్ ఎక్కువ పెడుతూ ఉంటే బాగా లేయర్స్ కట్ అయిపోయి మధ్యలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే బెలూన్ రప్చర్ అయ్యి పగిలిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇందులో కూడా ఎక్కువగా డిస్క్లు అనేవి ఈ వర్టిబ్రేల్ మధ్యలో ఉండేటువంటి డిస్క్లు అనేవి రప్చర్ అవుతుంది ఫస్ట్ ఈ స్పైనల్ ఈ కెనాల్లో నుంచి ఎక్కడైతే నరాలు వస్తుంటాయో దానిపైన ఒత్తిడి కలుగుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఎప్పుడైతే ఒత్తిడి కలుగుతుందో అక్కడ మనకి ఇంపింజ్మెంట్ కారణంగా నొప్పి అనేది మొదలవుతుంది. అంటే వర్టిబ్రే రెండు వర్టిబ్రే పూసలు ఎలా ఉంటే మధ్యలో ఉన్న డిస్క్, అందులో నుంచి వస్తున్నటువంటి నరాలు, మన బ్రెయిన్ నుంచి మన బాడీ మొత్తం కనెక్ట్ చేసేటువంటి నరాలు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కడైతే డిస్క్ బల్జ్ అయ్యి ఆ నరాల్ని ఒత్తిడికి రాపాడుతూ ఉంటుందో అక్కడ మనకి స్టాబింగ్ పెయిన్ అంటే సుత్తుపెట్టి కొడుతున్నట్టు కానీ, సూదులతో గుచ్చుతున్నట్టు కానీ, లేదంటే బాగా భరించలేని నొప్పి రావటము, లేదంటే ఏ అవయవాలకైతే ఈ నరాలు ఎక్కడైతే డిస్క్ వా ఉబ్బిందో అంటే డిస్క్ బల్జ్ అంటాం, ఈ డిస్క్ బల్జ్ అయినాయో లేదంటే ఇంపింజ్మెంట్ నరాల మీద ఒత్తిడి క్రియేట్ చేస్తుందో ఆ నరాలు ఎక్కడైతే మన శరీరంలో వ్యాపిస్తూ ఉంటాయో అక్కడ నొప్పి రావటం కానీ, తిమ్మిర్లు అంటే కాస్త నంబ్ అయిపోయినట్టు మొద్దుబారిపోయినట్టు ఉండటం కానివ్వండి, ఇంకా లక్షణాలు ఎక్కువగా కనిపించేదానికి అవకాశం ఉంటుంది. బేసిక్గా నొప్పి కానివ్వండి, ఇబ్బందులు కలగటానికి డిస్క్లో వచ్చేటువంటి అంటే మన శరీరంలో వచ్చేటువంటి మార్పులు, ముఖ్యంగా ఎక్కువగా వెయిట్ మోయటము, లేదంటే ఎక్కువగా రాంగ్ పోస్చర్లో కూర్చోవటము, ఇవి కారణాల కింద చెప్పుకున్నట్లయితే ఈ వలయాలు కట్ అయిపోయి అనాటో అనాటామికల్గా అంటే ఆకృతి పరంగా చూస్తే ఈ లేయర్స్ అనేవి కట్ అయిపోయి ఆ చిన్న డిస్క్ల దగ్గర లోపల ఉన్నటువంటి జెల్ లాగా ఉంటుంది అనమాట. అది బయటికి ప్రొట్రూడ్ అయ్యి రావటం వల్ల మనకి డిస్క్ బల్జ్ అవటం, నరాల మీద ఒత్తిడి పడటం, అక్కడ మనకి నొప్పి అనేది మొదలవటం జరుగుతుంది. ఇది అసలు బేసిక్గా ఉండేటువంటి స్ట్రక్చర్. ఇక కారణాల విషయానికి వచ్చేసరికి ఎవరైనా బాగా ఒబేస్గా ఉన్నా, బాగా లావుగా ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా ఫిజికల్ లైఫ్ ఏమంటారు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా ఉండటం, అందులో కూడా రాంగ్ పోస్చర్లో మనం టీవీ చూస్తూ ఉంటాం, ఎట్లా అంటే అట్లా రాంగ్ పోస్చర్లు గంటల తరబడి కూర్చొని చూడటం, లేదా మన ఫోన్లో ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు, ల్యాప్టాప్స్లో వర్క్ చేస్తున్నప్పుడు ఇలా మెడ ఇలానే వంచేసుకొని అది కన్సిస్టెంట్ కన్సిస్టెంట్గా ఒకే యాంగిల్లో అవర్స్ టుగెదర్ కూర్చోవటము. లేదు అంటే కొంతమంది ఏం చేస్తారు, హెవీగా డిఫరెంట్ యోగాస్ చేస్తారు, సడన్గా యోగాలు మొదలు పెడతారు.
ఓకే.
కొంత దానికి మన బాడీకి వార్మింగ్ అనేది చేయాలి,
అలవాటు చేయాలి కొంచెం కొంచెంగా.
మనం ఇప్పుడు ఎట్లయితే జిమ్కి వెళ్ళేటప్పుడు కొంత వార్మింగ్ ఎక్సర్సైజ్ బాడీని మనం ఫిట్ ఫిజి ఏమంటారు ఆ ఫ్లక్చు మనం ఏమైతే ఏమంటారు అట్లే మూమెంట్స్ ఈజీగా ఉండేదానికి ఎట్లయితే మనము ప్రాక్టీస్ చేస్తామో అట్లా కొంత నిదానంగా ఒకేసారి సీనియర్స్ చేసేలా కాకుండా బిగినర్స్ ఎలా చేస్తారు, బాడీని మెల్లగా ట్రైన్ చేసుకుంటా ఒకేసారి అట్లా గ్రాడ్యువల్గా సీనియర్స్ ఎలా అయితే చేస్తారో అట్లాంటి మెడిటేషన్స్ కానివ్వండి, యోగా కానివ్వండి, బాడీని ఫ్లెక్స్ చేసేటువంటి విధానాలన్నీ కూడా ప్రాక్టీస్ చేయడం అనేది ఉత్తమం.
అలా చేయటం వల్ల ఇప్పుడు మనం అనుకున్నట్టు రప్చర్ కాకుండా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది కారణాల్లో ముఖ్యంగా కొంతమందికి దెబ్బలు తగులుతుంటాయి, యాక్సిడెంట్స్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
కొంతమంది పిల్లలు పైనుంచి కిందకు దూకుతూ ఉంటారు.
అవును. హ్మ్.
అంటే మూడు మెట్ల నుంచి నాలుగు మెట్ల నుంచి ఒకసారి పందాలు పెట్టుకొని దూకుతుంటారు.
హ్మ్.
అలా దూకినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో ఆ బరువు ఎక్కువగా ఉండటం వల్ల శరీరం ఈ జంప్ చేసినప్పుడు ఈ వెన్నుపూస మీద ఎక్కువగా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది, ఒత్తిడి ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది డిస్క్ల మధ్యలో.
హ్మ్. హ్మ్.
సో అక్కడ కూడా డిస్క్ రప్చర్ కానీ డిస్క్ బల్జీలు కానీ గ్రాడ్యువల్గా అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇంకా కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఇప్పుడు బైక్ యాక్సిడెంట్స్ కానీ, ఈ బస్సులో వెళ్తున్నప్పుడు సడన్ బ్రేక్ వేసినప్పుడు ఇలాంటి జర్కులు వస్తుంటాయి, సడన్గా ముందుకు వెళ్ళిపోయి వెనక్కి వచ్చి కూర్చుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి సందర్భాలు అవి హెవీగా ఉన్నప్పుడు కూడా రిస్ట్రిక్షన్ ఉంటుంది కాబట్టి మూమెంట్లో మనం ఒక స్టాండ్ స్టిల్గా నుంచొని వెళ్తున్నాం అనుకోండి బస్సులో, ఎలా స్టిల్గా ఉంటాం, ఒకసారి జర్కీ మూమెంట్ రాగా సడన్ బ్రేక్ అయ్యగానే ముందుకు వెళ్ళాం, దాన్ని విప్లాష్ ఇంజురీ అంటాం.
హ్మ్. ఓకే.
అట్లాంటి సందర్భాల్లో చుట్టుపక్కల ఉన్న కండరాలు దెబ్బతినటం, కొంతమందికి వీక్ ఏమంటారు బోన్స్ కనుక బాగా వీక్గా ఉన్నాయి అనుకోండి, కండరాలు వీక్గా ఉన్నాయి అనుకోండి, అక్కడ కూడా డిస్కుల పైన ఒత్తిడి పడేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి సందర్భాలన్నీ కూడా మనం చూసుకొని అసలు కారణాకారణాలు ఏంటి అనేది మనం నిర్ధారణ చేసుకుని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్.